హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బొచ్చ చేప అయితే తెచ్చుకున్నాము. అది వండుకునే విధానము ఈరోజు మీకు చూపించబోతున్నాము. ఇప్పుడు బొచ్చ చేప కావాల్సిన ఐటమ్స్, ఇదిగో బొచ్చ చేప వండుకోవడానికి కావాల్సిన మసాలా ఐటము, ఇదిగో అల్లము, తెల్లుల్లి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగ మొగ్గలు, అనాస పువ్వు, జాపత్రి, ధనియాలు, యాలక యాలక్కాయ, జీలకర్ర, ఉల్లిపాయ ఒకటి నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాము. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, ఇవన్నీ వేసి మిక్సీలో మిక్స్ కొట్టుకుని పక్కన పెట్టుకోవాలా. ఇదిగో ఇప్పుడు చేపని ఫ్రై చేసుకుంటాం కాబట్టి ముందుగా మనం పసుపు, ఉప్పు, కారం వేసుకుని ఇవి పట్టించుకోవాలా. ఇదిగో ఇప్పుడు ముందుగా పసుపు వేసుకుంటామా, అలాగే కారం, సాల్ట్, అలాగే మిక్సీ పట్టుకున్నాం కదా అల్లము తెల్ల ఇవన్నీ కలిపి అది వేసుకుంటామా. కొంచెం ఒక రెండు చెంచాలు వేసుకుంటామా. వేసి ఇవి కలుపుకొని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు ఇదిగో ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకుంటాం ఇవి. ఇదిగో ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకున్నాము. ఇప్పుడు నా పక్కన పెట్టుకున్నాం కదా పది నిమిషాలు, ఆ చేపలు ఇప్పుడు ఫ్రై చేసుకునే విధానం చూపిస్తున్నాం చూడండి. నూనె వేసుకోవాలా, రెండు స్పూన్లు వేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు పక్కన పెట్టుకున్న చేపలు వేసుకున్న దాంట్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెసిపీగా చూసారా ముక్కలు ఎంత రెసిపీగా ఫ్రై అయ్యేవి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మంచిగా. ఇదిగో ఈ విధంగా ఫ్రై అయితే అయిపోయినవి. ఇదిగో ముక్కలు రెసిపీకి అయినాయి కదా, ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు బొచ్చ చేప పులుసు ఏ విధంగా చేసుకోవాలో దానికి కావాల్సినవన్నీ మీకు చూపిస్తాను. ఇదిగో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు మూడు రెబ్బలు, ఒక ఆరు టమాటాలు ఈ విధంగా కట్ చేసుకుని, ఇదిగో ముందుగా నానబెట్టుకున్న చింతపండు, ఇదిగో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా అప్పుడు ఆ మసాలా ఇది. ఇవోటి ఈ ఐటమ్స్ ఇప్పుడు పులుసు కావాల్సినవి. ఇదిగో ఇప్పుడు ఇదిగో ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు పులుసు పెట్టుకునే విధానం చూపిస్తాను. ఇదిగో స్టవ్ మీద పెనం పెట్టుకున్నాము. ఇప్పుడు పులుసు కావాల్సినవన్నీ రెండు స్పూన్ల నూనె, ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టి వేసుకుంటాము. ఇప్పుడు కరివేపాకు వేసుకుంటామా.
ఐర్లాండ్.
ఇదిగో ఇప్పుడు మిక్స్ పెట్టుకుని ఉంచుకున్న మసాలా వేసుకుంటామా. ఇప్పుడు టమాటాలు వేసుకుంటామా.
ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నామా, తొందరగా మగ్గుతుంది టమాటాలు. కొంచెం పసుపు కూడా వేసుకోండి దీంట్లో. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టుకుంటామా, కొంచెం సిమ్లో పెట్టుకుంటాం. ఇప్పుడు టూ మినిట్స్ అయిపోయింది, మూత తీసుకుందామా. టమాటాలు మగ్గిపోయి ఉంటాయి, టమాటాలు బాగా మగ్గిపోయినాయి. ఇగో నీట్గా మంచిగా మగ్గిపోయినవి. ఇప్పుడు ఇదిగో ఇప్పుడు దీంట్లో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ చేప ముక్కల్ని వేసుకుంటాం దాంట్లో. ఇదిగో ఈ బొచ్చ చేప పులుసు గురించి ఈ చేపలు అయితే ముక్కలు దీంట్లో వేసుకున్నాము. పులుసు అంటే మాకు ఇష్టము, మా పిల్లల గురించి ఫ్రై చేసుకునేవి పెట్టుకునేవి కూడా పిల్లలకి ఫ్రై అంటే ఇష్టము, అందుకుంటే వాళ్ళకి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ బొచ్చ చేప పులుసు అంటే మాకు ఇష్టం కాబట్టి సపరేట్గా ఇవి పులుసు పెట్టుకుంటున్నాము. ఇప్పుడు కొంచెం కారం వేసుకుంటాము దీంట్లో. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందామా, అప్పుడు టమాటా మగ్గడానికి కొంచెం వేసుకున్నాము, ఇప్పుడు సరిపడేంత కొంచెం వేసుకుంటామా. ఈ విధంగా కలుపుకోవాలి. ఇది కూడా చింతపండు ముందుగా నానబెట్టుకుని ఈ విధంగా పిండుకున్నాము. ఈ వాటర్ ఇప్పుడు దీంట్లో వేసుకుంటామా. చెయ్యి అడ్డకు పెట్టుకుని వేసుకోవాలా, ఇప్పు అనేది చేతులు ఉండిపోద్ది.
ఇప్పుడు కొంచెం ఇవి కలుపుకుంటామా. ఈ విధంగా కలుపుకోవాలా, గరిటె పెట్టకూడదు. గరిటె పెడితే చేప ముక్కలన్నీ నలిగిపోతాయి కాబట్టి ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగో బొచ్చ చేప పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఎలాగ రెడీ అయ్యింది. ఇప్పుడు ఫిష్ మసాలా ఉంటే వేసుకోండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగో ఫ్రెండ్స్, చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కి నాకు సపోర్ట్ చేసేటట్టుగా ఉండాలని ఉన్నారనుకుంటే వీడియో నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
No.